మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇంతకుముందే సుద్దేపల్లి నుండి బోదురుబండ వరకు రెండు వందల యాభై లక్షల రూపాయలతో రెండు కిలోమీటర్ల బీటీ రోడ్డుని శంకుస్థాపన చేసుకున్నాం. అదే రకంగా సుద్దేపల్లి నుండి కృష్ణాపురం వరకు ఏదైతే రోడ్డు లెవెల్ హై లెవెల్ వంతెనుందో దాని అప్రోచ్ రోడ్లు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. అదేవిధంగా సుద్దేపల్లి గ్రామంలోని నాకు తెలిసి ఇప్పటికే అన్ని సిసి రోడ్లు మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ ఇళ్ల ముందు సిమెంట్ రోడ్లు ఇప్పటికే పూర్తి చేసిందనేది మీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళల జోడెడ్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నికల ముందు ఏవైతే మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పామో చేసిన వాటిలో చెప్పిన వాటిలో ప్రతి దాన్ని చేసే దిశలో ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుందన్నది ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. దాంట్లో భాగమే రెండు వందల ఉచిత యూనిట్లు ఆడబిడ్డలకి ఇంటికి కరెంటు కానీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు కానీ, పేదోడికి జబ్బు చేస్తే పది లక్షల రూపాయల వరకు ఉచిత రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం కానీ, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, రేపటి నుంచి ఇవాళ పదమూడో తారీఖు, రేపు పద్నాలుగో తారీఖు, ఆనాడు పది సంవత్సరాలలో ఒక్క పేదోడికి కూడా తెల్ల కార్డు ఇయ్యాలని సోయి ఆనాటి ప్రభుత్వానికి లేదు. రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన నియోజకవర్గం ఆనుకొని ఉన్న సూర్యాపేట జిల్లాలో అక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మిగిలిన అర్హులైన పేదవాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల యాభై నాలుగు వేల తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. అంతేకాదు, పది సంవత్సరాలలో పేదోడి కల ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆనాటి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మనం ఈనాడు ఏదైతే ఇచ్చామో చేతల్లో మనం చూపించాం. ఆనాడు పది సంవత్సరాలు మాటలతో కాలయాపన చేసింది ఆ ప్రభుత్వం.
మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చాం. రెండో విడత ఇస్తాం, మూడో విడత ఇస్తాం, మళ్ళీ నాలుగో విడత కూడా తప్పకుండా అర్హులైన పేదోళ్ళందరికీ ఇస్తాం. మన సుద్దేపల్లి గ్రామంలో కూడా ఇచ్చిన ఇళ్ళు చాలా స్పీడ్గా కడుతున్నారు. స్థానిక నాయకులు ఇంకా కొన్ని ఇళ్ళు కావాలని అడుగుతున్నారు. రెండో విడత తప్పకుండా మీ ఇంటి పెద్ద కొడుకుగా మీకు కూడా ఇచ్చే బాధ్యత నాదేనని ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. కృష్ణా పరివాహక ప్రాంతంలో మంచి వర్షాలు ఉండటం వలన వ్యవసాయానికి కూడా అనుకున్న దానికంటే ఇంకా వారం పది రోజుల్లోనే ముందు ముందే నాగార్జున సాగర్ నీళ్లు కానీ ఈ పాతకాలం నీళ్లు కానీ ఆల్రెడీ వదిలిపెట్టాం. రైతన్నలు అందరూ మీరు చల్లగా ఉండాలని, ఈ ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు దీవించాలని కోరుకుంటూ, మిగిలిన ఇల్లు రాని ఆడబిడ్డలు ఎవరు మీరు టెన్షన్ పడక్కర్లేదు, ఇచ్చే బాధ్యత నాదేనని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.